Hi hello guys welcome to Unique Trader Telugu చాలా రోజుల తర్వాత మార్కెట్లో మంచి పాజిటివ్ మొమెంటం చూసాం మార్కెట్ ఓపెనింగ్ నుంచి అప్ సైడ్కి మూవ్ అయింది ఈరోజు సెన్సెక్స్ ఈరోజు seven hundred and forty points up సైడ్కి మూవ్ అయ్యి seventy three thousand seven thirty దగ్గర క్లోజ్ అయితే Nifty two hundred and fifty four points up సైడ్కి మూవ్ అయ్యి twenty three thousand three thirty seven దగ్గర క్లోజ్ అయింది స్మాల్ క్యాప్ నిఫ్టీ అయితే two point nine six percent అప్సైడ్కి move అయింది మిడ్ క్యాప్ నిఫ్టీ అయితే two point four two percent అప్సైడ్కి move అయింది లాస్ట్ సెషన్లో FIIs three thousand four naught five crores వరకు సెల్ చేశారు ఈరోజు ఈ నెంబర్ చేంజ్ అవుతుందో లేదో చూద్దాం ఎందుకంటే ఈరోజు మార్కెట్లో కొంచెం పాజిటివ్ మూమెంటం ఉంది కాబట్టి అండ్ డిఐఐఎస్ కూడా మన మార్కెట్ని సపోర్ట్ చేస్తూనే వస్తున్నారు సో ఈరోజు కూడా డిఐఐఎస్ నుంచి అండ్ ఎఫ్ఐఐఎస్ నుంచి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేద్దాం అండ్ ఇది కంటిన్యూ అయితే మన మార్కెట్స్ కూడా అప్సైడ్కి ర్యాలీ అయ్యే అవకాశం ఉంటుంది ఫస్ట్ ఆర్వీఎన్ఎల్ గురించి మాట్లాడుకుందాం Central Zone of Himachal Pradesh development and distribution of infrastructure కోసం హెచ్పిఎస్సిబిఎల్ దగ్గర నుంచి లెటర్ ఆఫ్ అక్సెప్టెన్సీ వచ్చినట్టుగా ఈ order worth seven hundred and twenty nine point eight క్రోర్స్గా ఈరోజు ఒక ఎక్స్చేంజ్ ఫైలింగ్ రిలీజ్ చేశారు నెక్స్ట్ అదాని విల్మర్ గురించి మాట్లాడుకోవాలి అదాని విల్మర్ జేడీ ఫుడ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనే కంపెనీని ఎయిటీ పర్సెంట్ స్టేక్ ఎక్వైర్ చేస్తున్నారు ఇందులో వాళ్ళు pickles and sauces top brand names sell చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు and remaining twenty percent stake కూడా నెక్స్ట్ త్రీ ఇయర్స్లో ఎక్వైర్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు నెక్స్ట్ జేఈ వెర్నోవా గురించి మాట్లాడుకోవాలి ట్రాన్స్ఫార్మర్స్ అండ్ రియాక్టర్స్ని సప్లై అండ్ ఇన్స్టాల్ చేయడానికి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ దగ్గర నుంచి five hundred crores worth order వచ్చినట్టుగా ఈరోజు ఒక ఎక్స్చేంజ్ ఫైలింగ్ రిలీజ్ చేశారు నెక్స్ట్ జేఎస్డబ్ల్యూ ఎనర్జీ గురించి మాట్లాడుకోవాలి కేఎస్కే మహానంది పవర్ కంపెనీ లిమిటెడ్ని అక్వైర్ చేయడానికి సీసీఐ దగ్గర నుంచి అప్రూవ్ వచ్చినట్టుగా ఈరోజు ఒక ఎక్స్చేంజ్ ఫైలింగ్ రిలీజ్ చేశారు నెక్స్ట్ ఓలా ఎలక్ట్రానిక్స్ సబ్సిడరీ అయిన ఓలా సెల్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ గురించి మాట్లాడుకోవాలి ఈ company July twenty eight twenty twenty టూలో పిఎల్ఐ స్కీమ్లో అగ్రిమెంట్ చేసుకుంది సో ఈ అగ్రిమెంట్లో వాళ్ళు ఫస్ట్ మైల్ స్టోన్ అచీవ్ చేయలేదని ఐఎఫ్సిఐ వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు నెక్స్ట్ ఓఎన్జిసి గురించి మాట్లాడుకోవాలి ఓఎన్జిసి పీటీసీ ఎనర్జీ లిమిటెడ్ని nine hundred and twenty five crores పెట్టి ఎక్వైర్ చేస్తున్నట్టుగా ఈరోజు ఒక ఎక్స్చేంజ్ ఫైలింగ్ రిలీజ్ చేశారు నెక్స్ట్ బీఈఎల్ గురించి మాట్లాడుకోవాలి BEL one point five rupees per share interim dividend announce చేసింది ఈ డివిడెంట్కి లెవెన్త్ మార్చ్ రికార్డ్ డేట్గా బోర్డ్ ఫిక్స్ చేస్తున్నట్టుగా అప్డేట్ చేస్తున్నారు నెక్స్ట్ వెల్స్పన్ స్పెషాలిటీ గురించి మాట్లాడుకోవాలి. బీహెచ్ఈఎల్ దగ్గర నుంచి four thousand fifty tons stainless స్టీల్ని supply చేయడానికి two hundred and thirty one point seven seven crores worth order వచ్చినట్టుగా ఈరోజు అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ అంబుజా సిమెంట్ గురించి మాట్లాడుకోవాలి. ఓరియంట్ సిమెంట్లో seventy two point eight percent stake acquire చేయడానికి సీసీఐ దగ్గర నుంచి అప్రూవ్ వచ్చినట్టుగా అప్డేట్ చేస్తున్నారు. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you for watching. Please subscribe.